Mahatma Gandhi bus stand మునిగిపోయింది. చాదర్ఘాట్లో ఉన్న ఎంజిబిఎస్ చరిత్రలో మొదటిసారి మునిగిపోయింది. గడిచిన 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జంట జలాశయాలు ఉస్మాన్ సాగర్, హుస్సేన్ సాగర్ నుండి నీటిని అధికారులు దిగువ ప్రాంతాలకు వదిలిపెట్టారు. అప్పటికే భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. జలాశయాల నుండి దిగువకు వదిలేసిన నీరు మూసీ నదిలో కలుస్తోంది. దానికి అదనంగా భారీ వర్షాలు కూడా కలవటంతో నీరు ఒక్కసారిగా బస్టాండ్ని ముంచెత్తింది. శుక్రవారం అర్ధరాత్రికి వర్షపు నీరు, వరద నీరు కలిసి బస్టాండ్లోకి ఒక్కసారిగా ప్రవేశించాయి. ఫలితంగా బస్టాండ్ మొత్తం ఒక్కసారిగా జలదిగ్బంధంలోకి వెళ్లిపోయింది. జలాశయాల్లోని నీరంతా మూసీ నదిలోకి చేరుతుంది. బస్టాండ్ మూసీ ఒడ్డునే ఉండడంతో నీరంతా లోపలికి వచ్చేసింది. బస్టాండ్ చుట్టుపక్కలున్న మూసారాంబాగ్, చాదర్ఘాట్ ప్రాంతాలు కూడా వర్షపు నీటితో మునిగిపోయాయి. ఒక్కసారిగా బస్టాండ్లోకి నీరు వచ్చేయడంతో వందలాది ప్రయాణికులు భయంతో వణికిపోయారు. పండగ సందర్భంగా తమ ఊర్లకు వెళ్లడానికి వెయిట్ చేస్తున్న ప్రయాణికుల పరిస్థితి అన్యాయంగా తయారైంది. బస్టాండ్లో ఉండేందుకు లేదు, అలాగని బస్టాండ్ బయటకు వచ్చేందుకు లేదు. పరిస్థితిని గమనించిన ఆర్టీసీ అధికారులు వెంటనే కొందరు ప్రయాణికుల్ని ఆగి ఉన్న బస్సులోకి ఎక్కించారు. అయినా సమస్యకు పరిష్కారం దొరక్కపోవడంతో హైడ్రాతో పాటు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే రంగంలోకి దిగిన హైడ్రా సిబ్బంది, పోలీసులు బస్టాండుకు చేరుకున్నారు. నీటిలోనే బస్టాండ్లో ఎక్కడికక్కడ తాళ్లను కట్టి ప్రయాణికుల్ని బస్టాండ్ నుండి బయటకు తీసుకొస్తున్నారు. బయట రెడీ చేసిన రక్షిత వాహనాల్లో ఎక్కించి అతి కష్టం మీద దూరంగా విడిచిపెడుతున్నారు. బస్టాండ్ మొత్తం జలమయం అయిపోయిన విషయం తెలియడంతో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ఉన్నతాధికారులతో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. బాధితులకు అవసరమైన సహకారం అందించేందుకు municipal, fire, irrigation, NDRF, SDRF దళాలు అధికారుల్ని అప్రమత్తం చేశారు. శనివారం ఉదయం 8 గంటలకు కూడా ఈ పరిస్థితుల్లో మార్పేమీ లేదు. కాకపోతే వర్షం తీవ్రత తగ్గుముఖం పట్టడంతో కొంతసేపట్లో పరిస్థితి నార్మల్ గా అవుతుందని భావిస్తున్నారు. అయితే ఈ సందర్భంలో ఒక విషయాన్ని అయితే అందరూ గుర్తు చేసుకుంటున్నారు. అదేంటంటే 1908లో సెప్టెంబర్ 28న కూడా గొప్ప వరద అయితే సంభవించింది. దీనివల్ల 50,000 మంది దాదాపు చనిపోయారు. అయితే 1978లో కూడా బస్టాండ్లోకి ఇలా నీరు చేరిందని అధికారులు గుర్తు చేసుకుంటున్నారు. అప్పటి నుండి నగరంలో ఎంతటి భారీ వర్షాలు కురిసినా బస్టాండ్ అయితే ఎప్పుడు మునగలేదు. అలాంటిది ఇప్పుడు మూసీలోకి 33,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతూ ఉండడంతో ఒక్కసారిగా వరద నీరు, వర్షపు నీరు కలిసి బస్టాండ్ని ముంచెత్తాయి.